Continue.
Hello, good morning.
Dog catching inform the corporator and the complainant to find visiting the location for dog catching.
నా పేరు డాక్టర్ వేణుగోపాల్. నేను ఇక్కడ వెటర్నరీ doctor. ఇక్కడ Animal birth control ప్రోగ్రాంలో male ఫీమేల్కి surgery చేసి వాటికి కుటుంబ నియంత్రణ operation చేస్తాం.
Also involve the SI and health అంటే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక ఏరియాకి వెళ్తే 10 కంప్లైంట్లు వచ్చినాయి.
daily ప్రతిరోజు ఒక 20 డాగ్స్ చేస్తున్నాం, మేల్ ఫీమేల్ కాంబినేషన్ కలిపి.
ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక రోజు ఒకటే, అంటే ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయింది, ఇన్సెక్టిసైడ్ తగ్గిపోయింది కంప్లైంట్.
వాటికి సర్జరీ చేసేసి వాటికి ర్యాబీస్ అనే వ్యాక్సిన్ ఇస్తాము. ఆ వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే మనకు వేరే కుక్కలకు ర్యాబీస్ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది.
ఫస్ట్ వచ్చినాయి 78 కంప్లైంట్లు ఒకటే రోజు. 78 కంప్లైంట్లలో ఒకటే ఏరియా నుంచి 18 కంప్లైంట్లు వచ్చినాయి.
మనం ఇచ్చే వ్యాక్సిన్ ద్వారా ఒక 1 ఇయర్ వరకు వాటికి ర్యాబీస్ అనే డిసీజ్ రాకుండా ఉంటుంది.
18 కంప్లైంట్లు ఒకటే ఏరియాకి వెళ్ళిపోయినారు వాళ్ళు.
అట్లే ఒక ఫీమేల్ డాగ్ అనేది ఒక సంవత్సరంలో 10 నుంచి 20 పిల్లల దాకా దాని యొక్క రిప్రొడక్షన్లో 10 to 20 dogs ఇస్తుంది అనమాట.
18 మంది కాల్ చేయకపోయి ఉంటే 7 మంది కాల్ చేస్తారు. అట్లా ఒకటి జరుగుతుంది. సుమారు ఎన్ని డాగులు? యావరేజ్ 15 to 20 పట్టుకుంటామంటే
అట్లా కాకుండా మనము ఆపరేషన్ చేయడం ఏంటంటే వాటి యొక్క పాపులేషన్ కంట్రోల్ అవుతుంది.
రెండు తర్వాత
ఎందుకంటే మనము పెట్ డాగ్స్ ఉన్నాయనుకోండి, వాటికి ఫుడ్, షెల్టర్ అన్నీ ఇస్తాము. సో అవి హెల్తీగా ఉండి ఆరోగ్యంగా ఉంటాయి. వీటికి ఏంటంటే స్ట్రీట్ డాగ్స్ ఒక ఫీమేల్ డాగ్ ఉంటే ఒక సంవత్సరంలో మినిమం 10 నుంచి వెళ్ళి 20 దాకా పిల్లలు చేసినప్పుడు అవి ఎక్కువ నెంబర్ అయిపోయినట్టు వాటి స్ట్రీట్లో మొత్తం క్లమ్సీగా అవుతుంది. మొత్తం వాటి యొక్క పాపులేషన్ పెరిగిపోయి వాటికి ఫుడ్ లేకుండా ఈ వేరే డాగ్స్ కరవడం ద్వారా ర్యాబీస్ అనే వైరస్ స్ప్రెడ్ అయ్యి అందరినీ జనాల్ని కరవడము, ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. దాన్ని మనం కంట్రోల్ చేయడానికి ఏదైతుందో ఈ family planning operation, animal birth control ద్వారా మనం మేల్ ఫీమేల్కి రిప్రొడక్షన్ కంట్రోల్ చేయాలనుకున్నాం. ఉన్న వాటికి సర్జరీ చేసి వాటికి తర్వాత ఒక 3 రోజుల దాకా post operative antibiotic and pain killers ఇచ్చేసి వాటికి హెల్తీగా ఉండి ఒకసారి మంచిగా అయిన తర్వాత వాటిని మళ్ళీ ఎక్కడి నుంచి ఏరియాకి తీసుకొచ్చామో అదే ఏరియాకి తీసుకెళ్ళి వదిలేసి వస్తుంటాము. అట్లా మనం ఈ ప్రక్రియ అనేది నియంత్రణ జరుగుతున్నది. ఇక్కడ మనం రెగ్యులర్గా డైలీ ఒక 20 ఆపరేషన్స్ వర్క్ చేస్తున్నాము.
పెట్టారు.
డైలీ ఒక 20 వరకు ఆపరేషన్, 20 నుంచి 25 వరకు ఆపరేషన్ చేస్తుంటాము. అది చేసిన తర్వాత ఒక 3 రోజుల దాకా యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్ ఇచ్చేసి 3 రోజులు అబ్జర్వ్ పెట్టి ఫుడ్, షెల్టర్ పెడతాము. అవి హెల్తీ ఉన్న తర్వాత మళ్ళీ సేమ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చామో అదే ఏరియాకి వెళ్ళి వదిలేసి వస్తాము. మళ్ళీ ఈ సైకిల్ అనేది నిరంతరంగా ఒక ఏరియా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏరియా నుంచి తీసుకొచ్చి కంటిన్యూ చేస్తాము.
మున్సిపల్ కార్పొరేషన్లో, నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ ఎనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక్క
దీనికి సంబంధించి మనము ఎక్కడైతే డివిజన్ల వారీగా కుక్కల్ని పట్టి ఇక్కడ స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేసి మనము మళ్ళీ ఆ ప్రాంతాల్లో వాటికి పోస్ట్ స్టెరిలైజేషన్ కేర్ తీసుకున్న తర్వాత ఆయా ప్రాంతాలు ఎక్కడైతే పడతామో అక్కడనే వదిలేస్తుంటాము. దీనికి సంబంధించి 2 స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్పెషల్ టీమ్స్ ద్వారా యావరేజ్గా డైలీ 15 to 20 dogs మనం పట్టుకోవడం జరుగుతుంది. ఆ పట్టుకున్న డాగ్స్కి స్టెరిలైజేషన్ చేసేసి మనం అదే సైక్లిక్గా ఈ కార్యక్రమం నడిపిస్తున్నాం. ప్రజలు కూడా ఈ సందర్భంగా వారి వారి తగు జాగ్రత్తలు తీసుకొని ఈ కుక్క కాటు నుంచి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మున్సిపల్ కార్పొరేషన్లో ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డాగ్స్ మీనేస్ సంబంధించి ఏదైనా కంప్లైంట్ వస్తే we are sending the team to the ఆ పర్టికులర్ ఏరియాకి పంపిస్తున్నాము. పంపించి అక్కడ క్యాచ్ చేస్తున్నాము. అది కాకుండా ఒక టీం ఏమో రెగ్యులర్గా డివిజన్ వారీగా వెళ్ళి కూడా డాగ్స్ని క్యాచ్ చేస్తుంది. ప్రజలు ఎవరికైనా కూడా ఈ డాగ్ మీనేస్కి సంబంధించిన కంప్లైంట్ ఉంటే కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మా టీంని పంపించి ఆ కుక్కలు పట్టించి స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో ప్రజలు కూడా కుక్కలకి మన ఇంటి చుట్టు పరిసరాలలో కూడా ఫుడ్ వేస్ట్ కానీ, చికెన్ వేస్ట్ కానీ, నాన్ వెజ్ వేస్ట్ కానీ అట్లాంటివి వేయకుండా చూస్తే బాగుంటుంది. దానివల్ల కూడా కుక్కలు ఒకే దగ్గర జమ అయిపోయి ప్రజల్ని కాటు వేసే ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా తమ పరిసరాల్లో ఎలాంటి ఆహార వ్యర్థ పదార్థాలు వేయకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం.